తెలుగు తిరుమల శ్రీవారిని పలువురు సినీ ప్రముఖులు దర్శించుకుని మొక్కలు చెల్లించుకున్నారు అందులో ప్రధానంగా సినీ నటులు రెడ్డి సత్య సత్యం రాజేష్లు ఉన్నారు వీరికి ఆలయ అధికారులు దర్శనం ఏర్పాట్లు చేశారు దర్శనం అనంతరం ఆలయ రంగనాయక మండపంలో అర్చకులు వేద ఆశీర్వచనం చేయగా అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు మీడియాతో சும்மா போங்க ஆ ஆடு இருந்துராவது ஆடு இருந்துராவது ஆடு இருந்துராவா தொடர்ந்து என்ன சால் अच्छा <Five pressing Gegen West> तो हम <सानी> भी मोटर निकलना जाना निमग्र फोटो आ की फोटो आ आ आ की कोरी की मैं वीडियो स्टार्ट कर पाशु ये की अच्छा आ रे हट जाओ सेवा देस बोलेगा हमसे मैंने सेवा ने थैंक्स हां तो हैप्पी न्यू ईयर పదండి పదండి నేరు నడుచుకుంటే వచ్చాను నిలబడద్దండి నిలబడకుండా వచ్చాను అందరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ కొత్త సంవత్సరంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులు తీసుకొని కొత్త సంవత్సరాన్ని స్టార్ట్ చేస్తున్నాం ఈ అవకాశం నాకు మా ఫ్రెండ్స్ రాజేష్ వాళ్ళు వెళ్తూ నాకు కూడా రావటం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఈ రంగంగా తిరుమల ద్వారా ఆ ప్రేక్షకులందరికీ న్యూ ఇయర్ విషయంలో చెప్పడం చాలా సంతోషంగా ఉంది ఆ స్వామి వారి కృప కరుణాక్ష ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయి నమస్కారం వెరీ మచ్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి ఎప్పటించో ఎవ్రీ ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరం థర్టీ ఫస్ట్ నైట్ కి న్యూలోకి ఇక్కడే ఉంటాం ఈసారి వచ్చేసారి అందరికి టైం కుదిరింది రావడానికి దేవుడు కృప వల్ల అందరం కలిసి ఒకసారి టికెట్లు దొరికి అందరికి రావాల్సి సో మచ్ ప్రాజెక్టులు చేస్తారంటే నెక్స్ట్ బార్బర్ ఇక్కడ అని చెప్పి సినిమా రిలీజ్ అవుతుంది నెక్స్ట్ మ్యాట్ టూ సినిమా రిలీజ్ అవుతుంది పొలమెరీ స్టార్ట్ అవుతుంది ఇంకొక టూ త్రీ మంత్స్ లో ఇంకా రెండు మూడు సుమాల్ ప్రాజెక్ట్స్ కథలు అంటే స్క్రిప్ట్ సైడే ఉంది ఇంకా కథలు ఓకే చేస్తాను ఇంకా ఈ సంవత్సరం ఒక రెండు మూడు స్టమాల్ స్టార్ట్ అవుతాయి అంతే